మాల తెగితే ayyappa deeksha సమయంలో ఏమైనా దోషమా లేదా ఏమైనా తప్పు చేసినట్టు భావన అని అంటే ఎలా తెగుతుందండి? ఒంట్లో భయం ఉంటే తెగుతుందా? మన ఇంట్లో ఆడవాళ్ళు, మన అమ్మగారు కానీ, భార్య కానీ, అక్క కానీ, చెల్లెలు కానీ మాంగళ్యం ధరిస్తారు. మనం ఏం పెద్ద పని చేసాం, వాళ్ళు నటిస్తాం పని చేస్తున్నట్టు. వాళ్ళు వంగుతారు, బట్టలు పిండుతారు, వంట చేస్తారు, కూరగాయలు చేస్తారు, పాత్రలు తీస్తుంటారు. ఎన్నిసార్లు వంగుతారు ఆ మాంగళ్యం వచ్చి? ఎప్పుడైనా ఒక్క ఇంట్లో అయినా ఆడవాళ్ళ యొక్క మాంగళ్యం తెగిన చరిత్ర ఉందా? మీరు నలభై రోజులకే అంటున్నారు, మూడు వందల రోజులు జీవితకాలం తెగినట్టు ఉంటుంది. ఎప్పుడో అది బాగా మెత్తబడిందంటే వాళ్ళు గుర్తిస్తారు, దాన్ని పెరిగింది అంటారు, తెగింది అన్నారు. దాన్ని ఇంకొక పసుపు తాడుతోనో దెంతనో కట్టుకొని ఇవన్నీ కూడా చేసుకొని చాలా జాగ్రత్తగా తీసుకుంటారు. అంటే సాక్షాత్ నా భర్త స్వరూపం నాకు ఈ యొక్క మాంగళ్యాన్ని ఇచ్చినటువంటి వారిని ఆడవాళ్ళు ఇంత జాగ్రత్తగా చూసుకున్నారు. నలభై రోజులు స్వామివారి దీక్ష తీసుకున్నప్పుడు సాక్షాత్ అయ్యప్ప స్వామి మన దగ్గరికి వస్తారంటే ఒంట్లో భయం ఉంటే తెగుతుంది, తెగకూడదు, చూసుకోవాలి. నాసిరకమైనటువంటి మాల తీసుకొచ్చి తెగిందంటే దానికి ఎవరు బాధ్యత? అందుకే ఉపమాల అని అంటారు. రెండు మాల వేసుకోవాలి, ఒక మాల తెగినా ఇంకోటి చూసుకోవాలి. అందుకని తెగ్గొట్టుకుంటూ ఉండకూడదు. అందుకే మాల వేసుకునేటప్పుడే ఆ మాలను చక్కగా తీసుకొచ్చి ఆచార్య గారి దగ్గర ఇచ్చి మంచిగా అల్లిచ్చి తోడు మాల కూడా వేసుకోవాలి. మంచి మాలను కొని, మంచి చోట కొని, మంచి పూజా ద్రవ్యాలను కొని వేసుకోండి, తప్పలేదు, తెగకూడదు. శరణమయ్యప్ప.